స్థానిక రెండవ పట్టణ పోలీస్ స్టేషన్లో సి ఐ వి దుర్గారావు, సి సి ఎస్ సి.ఐ రాంబాబు పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. దుర్గారావు, రాంబాబు మాట్లాడుతూ జిల్లా superintendent of police D Narasimha Kishore మరియు South Zone Deputy Superintendent of Police S Bhavya Kishore ఆదేశాల ప్రకారం రాజమహేంద్రవరం టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలో కొత్తగా నిర్మాణంలో ఉన్న అపార్ట్మెంట్ల వద్ద కొత్తగా చేసిన ఎలక్ట్రికల్ వైర్ దొంగిలించే దొంగలపై దొంగతనాలపై రెం- రెండవ పట్టణ పోలీస్ స్టేషన్ inspector of police వి దుర్గారావు ఆధ్వర్యంలో crime party P C six two one K Pradeep Kumar మరియు P C one four three nine S వీరబాబులచే ప్రత్యేక నిఘా పెట్టగా గురువారం మధ్యాహ్నం మూడు గంటలకు రాజమహేంద్రవరం ఆవ రోడ్లో గల కార్ మెమో షెడ్ వద్ద పట్టుకున్నారు.
ముఖ్యంగా మన సిటీలో దొంగతనాలు జరుగుతున్నాయి. జరుగుతున్నప్పుడు మన పోలీసు యంత్రాంగం పనిచేస్తుండేది. అది జరగకుండా ఉండాలంటే ప్రజల నుంచి కూడా కొంత సహకారం అవసరం ఉంది. ఎందుకంటే చాలామంది ఎక్కువ మొత్తంలో నగదు కానీ బంగారం కానీ పెట్టి ఊర్లు వెళ్ళిపోసి ఊర్లు వెళ్ళిపోవడం, బయట పెద్ద తాళం కప్ప దొంగ దొంగతనం చేసే వ్యక్తికి మేము ఇంట్లో లేము, దొంగతనం చేసుకుని నాకు ఇండికేషన్ ఇచ్చేటట్టు తాళం కప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈజీగా రెక్కీసేసి తాళం బద్దలు కూడా చేస్తున్నారు. కాబట్టి ఎటువంటి బయటకు ఊరు వెళ్ళేటప్పుడు ఇంపార్టెంట్ వాల్యుబుల్స్ ఏవి కూడా ఇంట్లో పెట్టకూడదని విజ్ఞప్తి. రెండోది, లేదంటే లాక్డ్ హౌస్ మానిటరింగ్ సిస్టమ్ ఒకటి ఉందండి, ఎల్హెచ్ఎంఎస్ అని. అది పోలీసు వారికి తెలియపరిస్తే స్టేషన్కి అక్కడ కెమెరాస్ ఫిక్స్ చేసి ఎవరైనా దొంగతనం వస్తే పట్టుకోవడం ఈజీగా అవుతుంది. కాబట్టి దొంగతనం విషయంలో ఎప్పటికప్పుడు పోలీస్ డిపార్ట్మెంట్ వారు మీకు అప్రమత్తం చేస్తున్నారు. కాబట్టి అవన్నీ అనుకరించి ఫాలో అవ్వాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా ముఖ్యంగా సార్ మన సిఐ సార్ చెప్పారు గంజాయి గురించి. మన స్టేట్లో గంజాయి లేక నిర్మూలించడానికి ప్రభుత్వం గట్టి నిర్ణయం తీసుకుంది. మన డీజీపీ గారు కానీ, మన ఐజీ గారు కానీ, ఎస్పీ గారు కూడా స్పెషల్గా దాని మీద టీమ్స్ తిప్పడం జరుగుతుంది. చిన్న చిన్న పిల్లలు, యూత్, కాలేజ్ చదువుకునే వాళ్ళు, స్కూల్కి వెళ్ళే వాళ్ళు కూడా గంజాయి కన్జ్యూమ్ చేయడం జరుగుతుంది. దాని తద్వారా వేరు వేరు కేసుల్లో ఇరుక్కోవడం, వేరు వేరు కొట్లాట్లకు వెళ్ళడం, వేరే దొంగతనాలకు వెళ్ళడం కూడా జరుగుతుంది. కాబట్టి గంజాయి నిర్మూలన అనేది ముఖ్యమైన ఉద్దేశంగా పెట్టుకోవడం జరిగింది. ఎవరైనా సరే గంజాయి ఉన్నట్లయితే పోలీసు వారు సమాచారం ఇస్తే వారి ఆ సమాచారాన్ని గోప్యంగా ఉంచుతాం. మీ పేర్లు ఎవరు కూడా బయటకు చెప్పడం జరగదు. వారి మీద కఠినంగా నిర్ణయం కేసులు కట్టి జైలు పంపించడం జరుగుతుందండి. కాబట్టి దయచేసి అందరూ కూడా గంజాయి నిర్మూలనకు అందరూ సహకరించాల్సింది కోరుతున్నాం.
ఈ పత్రికా సమావేశం నిర్వహించిన కారణం, రాజమండ్రిలో ఈ న్యూలీ కన్స్ట్రక్ట్ అవుతున్న అపార్ట్మెంట్లలో కొంతమంది నేరస్తులు ఈ కన్స్ట్రక్షన్ చేస్తున్న సీలింగ్లో ఉన్న క- వైరింగ్ లాగి థెఫ్ట్ చేస్తున్నారు. వాళ్ళు చేసే థెఫ్ట్ చూడడానికి చిన్నగా కనపడినా ఈ అపార్ట్మెంట్ వాస్తవులకి అది చాలా డ్యామేజ్. అంటే ఆర్థికంగా సీలింగ్ అయిపోయిన తర్వాత వైర్ లాగడం వల్ల ఆ వైర్ కాస్ట్ తక్కువ ఉన్నా ఆ సీలింగ్ డిస్టర్బ్ చేసి మళ్ళీ వాళ్ళ వైరు సరి చేసుకోవాల్సి వస్తుంది. వీళ్ళు మేము మాకు ఆవ రోడ్లో ఆదిత్య ఇన్ ఎదురుగా ఉన్నటువంటి అపార్ట్మెంట్ నుంచి రిపోర్ట్ రాగా దాని మీద మేము ఒకటి కేసు రిజిస్టర్ చేశాము. దాంట్లో వీళ్ళు పాత నేరస్తులు అందరూ.
ఈ పాత నేరస్తుల మీద మెయిన్ ఏ వన్ మీద ఆరు కేసులు ఉన్నాయి. ఇతను జూనియర్గా ఉన్నప్పుడు సిక్స్ మంత్స్ జైలు శిక్ష కూడా అనుభవించాడు హైదరాబాద్ సిటీలో. అయినా ఆయనలో మార్పు లేక రాక కొంతమందిని వాళ్ళ ఫ్రెండ్స్ని టీం కింద ఏర్పాటు చేసుకుని ఈ అపార్ట్మెంట్లో వాచ్మెన్లు భయానికో దేనికో నైట్ నిద్రపోవడం, ఆ సి ఉన్న సీసీ కెమెరాలు లైట్ లైటింగ్ కూడా కట్ చేసేసి వీళ్ళు ప్రతి ఫ్లోర్కి వెళ్ళి ఆ ఫ్లోర్లో సీలింగ్ అయిన వైర్ని తీసివేసి చాలా తక్కువ కాస్ట్ తోటి వీళ్ళు దాన్ని గుండె కింద కాల్చేసి అమ్మేస్తున్నారు. చాలా ఈజీ ఎర్నింగ్ మనీ, తక్కువ వస్తుంది. కానీ ఒక బండిల్ కొనడానికి సిక్స్ థౌజండ్ రూపీస్ కాస్ట్. ఒక bundle four into four bundle cost six thousand rupees అయితే ఈయన అమ్మేది ఆరు వందల రూపాయలు అమ్ముతారు. కాబట్టి మనం ఈ రాజమండ్రి పట్టణంలో జనసాంద్రత పెరిగి స్లమ్ ఏరియాలో నిరక్షరాస్యత వల్ల ఇంకో దానివల్ల ఇతను ఇలా చేశారేమో అనిపించింది ఆ ఆరుగురు ముద్దాయిల్ని. ఈ ఆరుగురు ముద్దాయిలు కూడా ఒక్కొక్కరికి ఆరేసి కేసులు, నాలుగు కేసు కేసులు, మూడేసి కేసులు ఉన్నాయి. సింగిల్గా వెళ్తున్న వ్యక్తుల దగ్గర కూడా సెల్ ఫోన్ లాగా ఉన్న కేసులు ముగ్గురు మీద ఉన్నాయి. దయచేసి తల్లిదండ్రులు మేము పట్టుకున్న తర్వాత పోలీస్ స్టేషన్ దగ్గరకు వచ్చి మా కుర్రవాళ్ళు ఇన్నోసెన్స్ అండి, ఏం తెలియదు, బాగా చదివారు, లేకపోతే పనికి వెళ్తున్నారని నమ్మి మేము రాత్రి కూడా ఈ సిమెంట్ పను లేకపోతే ఇసుక పనికి వెళ్తున్నారని నమ్మి మేము పంపిస్తున్న ఇళ్లలోంచి వీళ్ళు దొంగతనం చేస్తారని మాకు తెలియట్లేదు సార్ అని చాలామంది బాధపడుతున్నారు స్టేషన్ దగ్గరికి వచ్చి. దయచేసి తల్లిదండ్రులు కానీ సొసైటీ మన చేతిలో ఉంది. సమాజాన్ని లో పాడైపోకుండా మన పిల్లల్ని మనం కాపాడుకోవాలంటే వాళ్ళ మీద కొంచెం పర్యవేక్షణ ఉండాలి.